ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సర్వేలు ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుందని చెప్పి చాలా ఖచ్చితంగా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లేటెస్ట్గా వస్తున్నటువంటి సర్వేలు కూడా ప్రధానంగా అధికార వైసీపీకి ఈసారి ఓటమి తప్పదు అని చెప్తున్నారు. చాలామంది చేసినటువంటి సర్వేలు ప్రతినిధులు కూడా చెప్తున్నారు, దానికి కారణాలు కూడా చెప్తున్నారు. ప్రధానంగా సర్వే ప్రతినిధులతో నేను మాట్లాడిన సందర్భంగా కొన్ని కీలక విషయాలు వాళ్ళు ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. కూటమి వైపు ప్రజలు ఎందుకు మొగ్గు చూపుతున్నారు, కూటమి గెలవటానికి కారణాలు ఏం కనిపిస్తున్నాయి, కూటమికి ప్రజల్లో మద్దతు రోజు రోజుకు పెరుగుతుంది అని చెప్పడానికి కొన్ని కారణాలు అయితే ఉదహరిస్తున్నారు. అన్ని జిల్లాల్లో ముఖ్యంగా నియోజకవర్గాల్లో వాళ్ళు సర్వే చేసినప్పుడు సర్వేకి సంబంధించిన ప్రతినిధులు చెప్తున్నటువంటి సమాచారం ఈరోజు మీ ముందు పెడుతున్నాను. జగన్ గారు పరిపాలన ఈ ఐదు సంవత్సరాలకు సంబంధించి ఏ విధంగా ఉంది, ఐదు సంవత్సరాల పాలన మీద ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ముఖ్యంగా దేని పట్ల విముఖత వ్యక్తం కనబరుస్తున్నారు, సో దీనికి సంబంధించి వాళ్ళు ఇస్తున్నటువంటి సమాచారం ఆధారంగా ఇప్పటి వరకు వచ్చినటువంటి సర్వేల ఫలితాలను క్రోడీకరించుకుని చేస్తున్నటువంటి విషయాలను బట్టి ఐదు ప్రధానంగా కారణాలు కనిపిస్తున్నాయి. ఆ ఐదు కారణాలేంటి జగన్ గారు ఓడిపోతున్నారు అనటానికి ఈ ఐదు ప్రధాన కారణాలుగా చెప్తున్నారు. ఆ ఐదు కారణాలు ఏంటో ఒకసారి వన్ బై వన్ మీకు చెప్పించే ప్రయత్నం చేస్తాను. మొదటిది అభివృద్ధి లేకపోవటం. అభివృద్ధి లేకపోవటం అనేది ఒక ప్రధాన కారణంగా చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం సంక్షేమ రాజ్యం నడుస్తుంది, సంక్షేమ పథకాల మీద కేవలం ఆధారపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి కూడా కుటుంబంలో ఏదో విధంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. కేవలం సంక్షేమమే, అభివృద్ధిని పూర్తిగా గాలికి వదిలేశారు. అంటే రోడ్లు లేవు, లేకపోతే అభివృద్ధికి సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు, ఒక బిల్డింగ్ కట్టలేదు, ఉద్యోగాలు ఏం లేవు, అసలు అభివృద్ధి పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకొని ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. ఆర్బీఐ నుంచి అంటే కేంద్రం నుంచి అనుమతి తీసుకోవడం, ఆర్బీఐ నుంచి వేల కోట్లు లక్షల కోట్లుగా అప్పులు మార్చేశారు. ప్రస్తుతం ఈ అప్పులు ఏ విధంగా కట్టాలి, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేసి దివాళా తీయించిన పరిస్థితి ఉంది. పూర్తిగా పంచుకుంటూ పోతున్నారు డబ్బులు, సభలు పెట్టడం, బటన్ నొక్కటం, ఇలా సంక్షేమ పథకాల రూపంలో డబ్బులు పంచేయటం, దీన్నే పనిగా పెట్టుకుంది ఐదు సంవత్సరాలు. పూర్తిగా అభివృద్ధిని గాలి కుదిలేసింది. ఏ ఒక్క రోడ్డు కూడా ఆంధ్రప్రదేశ్లో బాగాలేదు, ఏ ఒక్క పరిశ్రమ రాలేదు, పెట్టుబడి రాలేదు. పూర్తిగా సంక్షేమం మాత్రమే నమ్ముకుంటే రాష్ట్రాన్ని దివాళా తీసే పరిస్థితి ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్ గారు కేవలం సభ పెడతారు, బటన్ నొక్కుతారు, అక్క చెల్లెళ్ళకి డబ్బులు వేస్తా అంటారు, వాళ్ళకి డబ్బులు వేస్తానంటారు, వీళ్ళకి డబ్బులు వేస్తానంటారు. కేవలం అప్పులు తేవటం, డబ్బుల్ని ఇట్లా పంచుకుంటూ పోయారే తప్ప ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేయలేదు. రాష్ట్ర భవిష్యత్తును ఆలోచించి రాష్ట్రంలో ముందు ముందు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ఉండాలి, అసలే రాజధాని లేదు కాబట్టి అభివృద్ధిలో ఏ విధంగా ముందుకెళ్ళాలి ఒక విజన్తో ముందుకు పోలేదు. కేవలం డబ్బులు పంచే కార్యక్రమం చేశారు, సంక్షేమ పథకాలను నమ్ముకున్నారు, అభివృద్ధి అసలే లేదు, జీరో అని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లో చర్చ ఉంది. కాబట్టి ఇది ఒక ప్రధాన కారణంగా చెప్తున్నారు.
ఇక ముఖ్యంగా రెండో విషయం వచ్చేసరికి ప్రజల మధ్య లేకపోవటం. ప్రజల మధ్య లేకపోవటం అనేది ఒక ప్రధాన ప్రతిబంధకంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రజల మధ్య లేకపోవడం అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు సంక్షేమ పథకాల మీదే నమ్ముకొని జగన్ గారి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఇలా సభలు పెట్టి బటన్ నొక్కే కార్యక్రమం చేస్తున్నారు. కానీ అసలు ప్రజల మధ్య ఉన్నారా లేదా, పరదాలు కట్టుకుని ప్రజల మధ్య ఇట్లా కాన్వాయ్ రూపంలో వెళ్ళిపోయి సభల్లో పాల్గొనటం, మళ్ళీ పరదాల మధ్య రావటం, అంటే ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రజలతో ఏ విధంగా మమేకమయ్యారు, అలాంటి పరిస్థితి ఎందుకు లేదు? ఎందుకు జగన్ గారు భయపడుతున్నారు? ప్రజల మధ్యకు రావడానికి ఎందుకు భయపడుతున్నారు? ప్రజలతో కలివిడిగా కలిసి మాట్లాడే పరిస్థితి ఈ ఐదు సంవత్సరాల పాటు ఎందుకు చేయలేదు? ఇది ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. మరోవైపు ప్రజల సంగతి పక్కన పెట్టండి, సొంత పార్టీకి సంబంధించిన నాయకులను కూడా కలిసిన పరిస్థితి ఉందా? సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించి నేరుగా అపాయింట్మెంట్ ఇచ్చి ఏంటి మీ నియోజకవర్గంలో పరిస్థితి, ప్రజలు ఏమనుకుంటున్నారు, మీ నియోజకవర్గంలో ప్రజలు అసలు ఎలాంటి విషయాలు చర్చిస్తున్నారు, ప్రభుత్వం ఎట్లా ఏమనుకుంటున్నారని చెప్పి నేరుగా ఒక ఎమ్మెల్యేని తన దగ్గరికి పిలుచుకుని కూర్చోబెట్టి మాట్లాడిన పరిస్థితి ఉందా? దీని గురించే ప్రధానంగా చర్చ జరుగుతుంది. ఎమ్మెల్యేల దగ్గర తీసుకున్నారు, ముఖ్యంగా మంత్రులను కూడా జగన్ గారు కలవాలంటే కనుక దానికి మధ్య ఒక అడ్డుగోడ ఉంది, ఒక కోటరు ఉంది. సజ్జల రామకృష్ణ గారిని కలవాలి, లేకపోతే అందులో ఉన్నటువంటి సీఎంఓ ఉన్నటువంటి అధికారులను కలవటము, వాళ్ళని కలిసి వాళ్ళ పర్మిషన్ తీసుకుని జగన్ గారిని కలవటం అనేది తలకు మించిన భారంగా మారింది. డైరెక్ట్ యాక్సెస్ ముఖ్యమంత్రి గారితో లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యేకి మంత్రికి ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ప్రజల మధ్యలో కూడా జగన్ గారు లేరు. జగన్ గారు ప్రజల మధ్య అసలు లేరు అనటానికి ఇవి చాలా స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పాదయాత్రలు చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఆయన తిరిగారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఛాన్స్ ఇవ్వమని చెప్పేసి అడిగారు. అనేక గ్రామాల్లో, మండలాల్లో, ప్రతి జిల్లాలో కూడా ఆయన పాదయాత్ర చేసి ప్రజల సమస్యల్ని దగ్గర నుంచి చూశారు. ప్రజలు ఏ రకమైన కష్టాలు పడుతున్నారు, రైతుల కష్టాలేంటి, మహిళల కష్టాలేంటి, యువత కష్టాలేంటి, వాటన్నిటినీ దగ్గరగా చూశారు. నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పేసి ఆయన ఊదరగొట్టారు గతంలో ఆయన ముఖ్యమంత్రి కాకముందు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పాదయాత్ర చేసినప్పుడు. కానీ ప్రజల మధ్య పూర్తిగా యాక్సెస్ తెగిపోయింది. ఆయన ఆయన సౌధంలోనే ఉన్నారు. ఏదైనా సంక్షేమ కార్యక్రమంకి సంబంధించి టైం వచ్చిందనుకోండి, బహిరంగ సభ పెడుతున్నారు. ఆ బహిరంగ సభలో కూర్చుని ఈ విధంగా బటన్ నొక్కే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ప్రజలతో మమేకమైన పరిస్థితి లేదు. పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలతో నేరుగా మాట్లాడిన పరిస్థితి లేదు. పూర్తిగా ఒక నియంతలా వ్యవహరించారని చెప్పి పెద్ద ఎత్తున ప్రజల్లో ఈ చర్చ ఉంది. సొంత పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల మధ్య చర్చ ఉందని చెప్పి పెద్ద ఎత్తున ప్రస్తుతం చర్చ జరుగుతుంది. ఇక మూడో విషయం వచ్చేసరికి రాజధాని లేదు, రాజధాని లేదు, తర్వాత ఉద్యోగాలు లేవు, తర్వాత పోలవరం.
ఈ మూడు మూడో పాయింట్గా జగన్ గారి ఓటమికి దారితీసే మూడో అంశంగా దీన్ని చెప్తున్నారు. రాజధాని, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజధాని లేదు అంటే అమరావతి రాజధాని కాకుండా అమరావతి రాజధాని ప్లేస్లో మూడు రాజధానులు తీసుకొచ్చారు. విశాఖను రాజధానిగా చెప్తా ఉన్నారు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా, తర్వాత కర్నూలుని న్యాయ రాజధానిగా చేస్తామని చెప్పారు, తర్వాత పరిపాలన రాజధాని అంటే ఈ శాసన రాజధాని అమరావతి ఎలాగో ఉంటుందని చెప్పారు. కానీ మూడు రాజధానులు ప్రకటన చేసిన తర్వాత విశాఖకు వెళ్ళిపోతాం, జగన్ గారు విశాఖ నుంచి పరిపాలన చేస్తారని చెప్పి ఈ దసరాకు పోతాం, మరి ఉగాదికి పోతామని చెప్పి ఇట్లా చెప్పి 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 విశాఖ మూడు రాజధానులు అసలు ఒక రాజధానికి దిక్కులేని పరిస్థితి ఉంటే ఇక మూడు రాజధానులు కట్టిన పరిస్థితి ఉందా? అసలు రాజధాని లేదు. మీ రాష్ట్ర రాజధాని ఏది అని సగటు ఆంధ్రప్రదేశ్ పౌరుణ్ణి అడిగితే పెద్ద క్వశ్చన్ మార్క్. చాలామంది యువత అనుకుంటున్నారట ఈ క్వశ్చన్ మార్క్ అసలు ఎగ్జామ్స్లో రావద్దని చెప్పి విద్యార్థులు ఏ నిరుద్యోగ యువత జోకులు వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. సో రాజధాని పూర్తిగా అటకెక్కించారు. అసలు రాజధాని అనేది ఉంటే పెట్టుబడులను అనేస్తే, యువతకు ఒక భరోసా కల్పిస్తే, పెట్టుబడిదారులకు ఒక భరోసా కల్పిస్తే ఎలా ఉంటుంది? చాలా పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, యువతకు ఉద్యోగాలు దొరుకుతాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. కానీ రాజధాని లేకుండా చేశారు. విశాఖ రాజధానిగా ఉంటుందని చెప్పారు. సరే, మరి విశాఖను వెళ్ళి పరిపాలన చేశారా? అక్కడికి వెళ్ళి ఏమన్నా యువతలో ఒక ధైర్యం నింపే ప్రయత్నం చేశారా? ఎస్, రాజధానిగా విశాఖ, కనీసం ఈ ప్రభుత్వం అన్న విశాఖను రాజధానిగా చేసుకుంటుందని చెప్పేసి భావించారు. కానీ అక్కడ కూడా అలాంటి పరిస్థితి లేదే. ఒక రాజధాని లేకుండా ఇప్పటికీ రాజధాని లేని రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకుంటున్నారట. సో రాజధాని అనేది పెద్ద మైనస్గా మారిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఉద్యోగాల విషయానికి వద్దాం. ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగమైనా సంతృప్తికరంగా ఇచ్చారా? ఒక నోటిఫికేషన్ అన్నా ఇచ్చారా? ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చి వేలల్లో భర్తీ చేసిన పరిస్థితి ఉందా? ఉద్యోగాల గురించి మాట్లాడితే వాలంటీర్ల ఉద్యోగం గురించి మాట్లాడుతున్నారు. నెలకి ఐదు వేల రూపాయలు వాలంటీర్ ఉద్యోగం అదొక ఉద్యోగమా అని ప్రశ్నించే పరిస్థితి ప్రతిపక్షాల నుంచి వస్తుంది. సాధారణ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. ఇక సచివాలయ ఉద్యోగాలు, వాలంటీర్ల ఉద్యోగాలు, ఇవే ఉద్యోగాల ఐదు సంవత్సరాల జగన్ గారి ప్రభుత్వంలో చేసిందేంటి? ఇది ప్రధానంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ప్రభుత్వ అనేక విభాగాల్లో ఉద్యోగాలు ఉంటాయి. ఏ ఒక్క విభాగం నుంచైనా వేల సంఖ్యలో ఒక నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసిన పరిస్థితి ఉందా? మెగా డిఎస్సి ఇచ్చి టీచర్ల ఉద్యోగాల నియామకాలు చేసిన పరిస్థితి ఉందా? లేదంటే పరిశ్రమలు ఏమన్నా కొత్తగా తీసుకొచ్చారా? పెట్టుబడులు రావటం వల్ల పలానా పరిశ్రమలు వచ్చాయని చెప్పి ఉద్యోగాలు కల్పించిన పరిస్థితి ఉందా? ఉపాధి అవకాశాలు మెరుగుపరిచినటువంటి పరిస్థితి ఉందా? లేదు. ఉన్న ఉద్యోగాలే పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉన్న పరిశ్రమలే పక్క రాష్ట్రాలకు తరలిపోతున్న పరిస్థితి ఉంది. చాలామంది నోటిఫికేషన్స్ వస్తే జాబులు తెచ్చుకుని ఇక్కడ పరీక్షలు రాసి జాబులు సంపాదిద్దాం అనుకుంటే కనీసం ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ కూడా రాని పరిస్థితి కనిపిస్తుంది. డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు పక్క రాష్ట్రాల రాజధానులకు తరలిపోయిన అగత్యం ఏర్పడిందని చెప్పి యువత మదన పడిపోతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిపిస్తుంది. పక్క రాష్ట్రాల రాజధానులు చాలామంది హైదరాబాద్కు వస్తున్నారు, చెన్నైకి వస్తున్నారు, బెంగళూరుకి వెళ్తున్నారు. ఇట్లా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మన రాష్ట్రంలో రాజధానిలో కానీ వేరే ఏ ప్రాంతంలోనైనా సరే కొత్త పెట్టుబడులు వస్తే, కొత్త పరిశ్రమలు వస్తే కనీసం ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వట్లేదు. ఇట్లా ప్రైవేట్గా అయినా ఏమైనా వస్తున్నాయంటే అది లేదు. సో మేము మా రాష్ట్రంలో ఉండకుండా వేరే రాష్ట్రంలో బతకాల్సిన పరిస్థితి, ఆ దుస్థితి మాకెందుకు వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. ఇక నాలుగో అంశం, జగన్ గారి ఓటమికి దారి తీసే పరిస్థితి గురించి మనం మాట్లాడుకుంటే కుటుంబ వ్యవహారం, కుటుంబం గురించి ప్రధానంగా మనం మాట్లాడుకోవాలి. ప్రస్తుతం మనం చూస్తున్నాము వైఎస్ వివేకానందరెడ్డి హత్య చుట్టూనే ప్రస్తుతం ఏపీ రాజకీయం తిరుగుతోంది. ఏపీ రాజకీయానికి సంబంధించి ఇదొక హాట్ టాపిక్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు చెల్లెళ్ళు పోరాటం చేస్తున్నారు. వైఎస్ షర్మిల గారు అలాగే వైఎస్ సునీతారెడ్డి గారు ఇద్దరూ కూడా జగనన్న మీద పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చేసిన వాళ్ళకి వెనకేసుకొస్తున్నారు వైఎస్ జగన్ రెడ్డి. వైఎస్ జగన్ రెడ్డి ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య చేసిన వాళ్లకు ఆయన వెనకేసుకురావటమే కాకుండా, ఆయన మద్దతు ఇవ్వడమే కాకుండా మళ్ళీ పోటీ చేయడానికి టికెట్ ఇచ్చారు. ఇది ఎంతవరకు న్యాయం? సొంత చెల్లెళ్ళకే న్యాయం చేయనని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఇక రాష్ట్రంలో ఉన్న జనాలకి ఏం న్యాయం చేస్తాడు? హత్య రాజకీయాలను ప్రోత్సహించేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, ఇట్లా రక్తంలో మునిగిపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్న పరిస్థితి సొంత కుటుంబం నుంచే కనిపిస్తోంది. మనం చూస్తున్నాము కడపలో ఆమె ఎంపీగా పోటీ చేస్తున్నారు వైఎస్ షర్మిల, సునీత ఇద్దరు కలిసి ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి గత చరిత్రను పూర్తిగా ప్రజల ముందు చూపిస్తూ ఉన్నారు. తర్వాత ఈ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగిన తర్వాత పరిణామాలను ప్రజలకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నారు. గొడ్డలి పోటు అని చెప్పి ఎప్పుడైతే వైఎస్ జగన్ గారు మాట్లాడారో ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఆయన సిబిఐతో విచారణ జరిగించాలని చెప్పేసి చేయించాలని చెప్పేసి ఎంత గట్టిగా పట్టుబట్టారు, తర్వాత కోర్టులో వేశారు, తర్వాత మళ్ళీ దాన్ని వెనక్కి ఎట్లా తీసుకున్నారు, ఈ అన్ని విషయాలు కూడా ప్రజల ముందు పెడుతున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డే చంపించాడు అని చెప్పి చంపాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు చెల్లెళ్ళు. తెలిసి కూడా ఈ విధమైనటువంటి నాటకాలు ఆడుతున్నారు, ఈ విధమైనటువంటి రాజకీయం చేస్తున్నారు. నేర చరిత్ర కలిగిన వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండకూడదు, నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఇట్లా ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు, ఇట్లా నేర చరిత్ర కలిగిన వాళ్ళకి ఈ ఎలక్షన్స్లో పోటీ చేయకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తిగా పోటీ చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ప్రతి ఒక్కరిని కూడా ఓడించాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఈ కుటుంబానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రధానంగా చర్చించుకుంటున్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి ఈ ఈ హత్యకి కేసుకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న ప్రస్తుత తరుణంలోనే వివేకం సినిమా వచ్చింది. వివేకం సినిమా వచ్చిన తర్వాత అందులో జరిగినటువంటి సీన్స్ను యాజ్ టీజ్గా పెట్టి చూపించడం వల్ల, అంటే గతంలో కూడా చంద్రబాబు గారి గురించి, నారా లోకేష్ గారి గురించి కొన్ని సినిమాలు వచ్చాయి. అట్లాగే రాజకీయ కోణంలో వైఎస్ వివేకానంద రెడ్డి ఏ విధంగా హత్య జరిగింది, ఎవరు కుట్ర పన్నారు, ఎంత దారుణంగా చెప్పారు, వివేకం సినిమాతో ఏ విధంగా ప్రజల ముందుకు వచ్చిందో మనందరికీ తెలుసు. అది చూసిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ముక్కున వేలేసుకుని ఇలా జరిగిందా అని చెప్పి అందరూ కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకుని ఎవరు చంపారో ఆ దేవుడికి తెలుసు, ప్రజలందరికీ తెలుసు, అందరూ చూస్తున్నారు. ఇద్దరు చెల్లెళ్ళని ట్రాప్లో పడిపోయారు, ఎవరో ట్రాప్లో పడిపోయి ఈ విధంగా మన మీదకే పోటీకి దింపారని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కుటుంబంలో జరుగుతున్నటువంటి ఈ వ్యవహారం కుటుంబానికి పూర్తిగా దూరమైనటువంటి ప్రభావం. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం రెండుగా చీలిపోయింది. వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు ప్రస్తుతం ఎవరి వైపు ఉంటారు? కడపలో షర్మిల వైపు ఉంటారా, జగన్ గారి వైపు ఉంటారా, అవినాష్ రెడ్డి వైపు ఉంటారా? తేల్చుకోవాల్సినటువంటి సమయం వచ్చిందని చెప్పి పెద్ద ఎత్తున కడపలో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. సో కుటుంబం కూడా ఒక పెద్ద మైనస్గా మారిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక చివరగా ప్రతిపక్షాలను టార్గెట్ చేయటం, ఇక్కడ మనం చూస్తున్నాం ప్రతిపక్షాలను టార్గెట్. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిణామాలు ఒకసారి మనం చూస్తే కనుక ఆయన ప్రజావేదికను కూల్చేయడంతో ఆయన ప్రస్థానం ముఖ్యమంత్రిగా ప్రారంభమైందని చెప్తారు. అంటే ఎవరైనా ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత ఒక మంచి శుభసూచకంగా కార్యక్రమం మొదలు పెట్టాలి, ఏదైనా ఒక శుభకార్యంతో కార్యక్రమ ఈ ముఖ్యమంత్రి ప్రస్థానాన్ని ప్రారంభించాలి, మంచి చేయాలన్న ఉద్దేశం ఉన్నవాళ్ళు ఆ విధంగా ఉంటారని చెప్పి విమర్శలు వస్తున్న పరిస్థితి కూడా మనం చూసాం. ప్రజావేదికను కూల్చడం దగ్గర నుంచి ప్రతిపక్ష నాయకుల మీద కేసులు పెట్టడం కావచ్చు, హత్యా రాజకీయాలను ప్రోత్సహించారు. ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఒక్కసారిగా జగన్ గారంటే ఆక్రోశం, జగన్ గారంటే హత్యా రాజకీయం, జగన్ గారంటే ఒక ఆవేశం, ఈ రకమైనటువంటి పరిస్థితే ఉంది తప్ప ఆయన మంచి చేసినటువంటి పరిస్థితులు ప్రజలకు మంచి చేసే విషయంలో కావచ్చు, అభివృద్ధి చేసే విషయంలో కావచ్చు, దీని గురించి ఎక్కడ ఆలోచించట్లేదు. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా తోలనాడుతున్నారు, ప్రతిపక్ష నాయకులకు సంబంధించి ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో వేయటమే లక్ష్యంగా ఏ విధంగా ముందుకు పోతున్నారు, వీటన్నింటికి సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారు. అక్కడ స్కామ్ జరిగింది, ఇక్కడ స్కామ్ జరిగింది. తర్వాత ring road, inner ring road విషయంలో కావచ్చు, రాజధాని విషయంలో కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, ఇట్లా అనేక కేసుల మీద కేసులు వేసి జైల్లో పెట్టడమే లక్ష్యంగా ఒక కక్షపూరిత రాజకీయాలకు తెరలేపారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ ఉంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి మీద కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఆయన రావటానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుందని చెప్పి చాలాసార్లు అడ్డుకున్న పరిస్థితి ఉంది. అటు వైజాగ్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు. తర్వాత నరసాపురం రెబల్ ఎంపీగా ఉన్నారు వైసీపీ తరఫున గెలిచిన రఘురామకృష్ణరాజు గారి పరిస్థితి మనందరికీ తెలిసింది. ఇట్లా ప్రతిపక్షాలను ఎక్కడికక్కడ టార్గెట్ చేయడం, ఎక్కడికక్కడ కేసులు పెట్టడం, జైల్లో వేయటం, ముఖ్యంగా ప్రతిపక్షాలతో పాటు అనేక మందిని అంటే ప్రభుత్వ వైఖరిని ఎండగట్టే వాళ్ళను, ప్రభుత్వం మీద విమర్శలు చేసేవాళ్ళను, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపటమే లక్ష్యంగా ప్రతీకార రాజకీయాలకు, కక్షపూరిత రాజకీయాలకు తెరలైపోయిన పరిస్థితి ప్రస్తుత జగన్ గారి ప్రభుత్వంలో ఉంది. సో ఇలాంటి ఆవేశపూరిత తత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కక్షపూరిత దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. మెజారిటీ ప్రజలు ఇట్లాగే ఆలోచిస్తున్నారు. ఈ ఐదు అంశాలు ఆయనకు చాలా ప్రతికూలంగా మారుతున్నటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. ఇప్పటివరకు నేను చెప్పింది అభివృద్ధి లేకపోవడం అనేది ఒక ముఖ్యమైన విషయం అయితే, కేవలం సంక్షేమానికే ఆయన ప్రాధాన్యత ఇస్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి లేదు, అభివృద్ధి అంటే జీరో అని చెప్పి చర్చ ఉంది. ఇక ప్రజల మధ్య ఆయన లేకపోవటం, ఆయన ప్రజల మధ్యకు వచ్చి ఒక పరదాలు కట్టుకుని కాన్వాయ్లో పోవటం తప్ప ఎక్కడైనా ఒక దగ్గర ఆగి ఏంటమ్మా మీ సమస్య, ఎందుకు ఇట్లా జరిగింది, నేను మీకు ఉన్నాను అని చెప్పి భరోసా ఇవ్వలేకపోయారు. అటు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల మంత్రుల్లో లేదు, అట్లాంటి పరిస్థితి ఉంది. ఇక రాజధాని, ఉద్యోగాలు, పోలవరం, ఇవి పోలవరం గురించి మనం మాట్లాడుకోవాలి. పోలవరం జీవనాడి, ఆంధ్రప్రదేశ్ జీవనాడికి చెప్తున్నారు. గత ప్రభుత్వంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో డెబ్బై ఐదు శాతం పూర్తి చేశారంటండి. జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో అన్నారు, లేదంటే రెండు వేల ఇరవై రెండు సమ్మర్ అన్నారు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ అన్నారు, ఇరవై మూడు అన్నారు. ఇట్లా సంవత్సరాల తేదీలు మార్చేశారు తప్ప పోలవరం ప్రాజెక్టు కనీసం ఐదంటే ఐదు శాతం కూడా, గత ప్రభుత్వం డెబ్బై ఐదు శాతం పూర్తి చేస్తే కేవలం ఐదు శాతం కూడా పూర్తి చేయలేదు. పోలవరం రాష్ట్ర విభజన జరిగినప్పుడు పోలవరానికి జాతీయ హోదా ఇచ్చి కేంద్రం పూర్తిగా బాధ్యత వహించి కేంద్రం పూర్తిగా నిధులతో ఈ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత తీసుకుంది. కానీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పూర్తిగా వదిలేశారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సోమవారం పోలవరం అని పెట్టుకుని ఆయన పోలవరం ప్రాజెక్టు సమీక్షా సమావేశాలు నిర్వహించేవాళ్ళు. ఇప్పుడు అతీగతి లేదు. జీవనాడి అయిన ప్రాజెక్టు పూర్తిగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ముందుకు కదలని పరిస్థితి కనిపిస్తోంది. ఇక కుటుంబ రాజకీయం గురించి మనం చర్చించాము, ప్రతిపక్షాల మీద కేసులు, టార్గెట్లు. సో ఇలాంటి రాజకీయమే ఈ ఐదు సంవత్సరాల పాటు జరిగింది. ప్రజలకు మంచి చేస్తున్నాను, గత ఏ ప్రభుత్వం కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయట్లేదని చెప్తున్నారు. గతంలో కూడా సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి, కానీ ఇప్పుడు రెండు మూడు కార్యక్రమాలు ఎక్కువగా చేసినంత మాత్రాన ప్రజలు ఒక్క సంక్షేమాన్ని నమ్ముకొని ఓట్లు వేసే పరిస్థితి లేదు. ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. ప్రతిపక్ష కూటమికి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. సంక్షేమంతో పాటు అభివృద్ధి కావాలి, యువత భవిష్యత్తు ముఖ్యం, రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. సో రాష్ట్రం మరింత ముందుకు పోవాలంటే, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే ఒక సంక్షేమం సరిపోదు, ఈ రాజకీయం సరికాదు అని చెప్పి ప్రజలు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి దారి తీయబోయే ఐదు కారణాలుగా ప్రధానంగా చెప్తున్న పరిస్థితి. ఇది మేము చెప్తున్నది కాదు, సర్వేలు చేస్తున్నటువంటి ప్రతినిధులు, కూటమికి మద్దతు పలుకుతున్నటువంటి సర్వేలు ప్రతినిధులు ఈ విషయాలన్నీ చెప్తున్నారు. జగన్ గారికి ప్రతికూలంగా మారిన ఓటమికి దారితీసే ముఖ్యమైన ఐదు ప్రధాన కారణాలుగా వీటిని చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.